హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నైటే అంటే నేను కిచెన్లో నైటే నీట్గా పనిచేసి పెట్టుకుంటానన్నమాట. ఉదయం లేగంగానే ప్రశాంతంగా ఉండాలని నైటే సింకులో ఉండ గిన్నెలు మొత్తం కడిగి పెట్టుకుంటాను. వాటర్ బాటిల్ కూడా నింపి పెట్టుకుంటాను అనమాట. ఇంకేంటంటే నేను పోయినసారి చెప్పాను కదా ఫ్రెండ్స్, మామూలుగా ఇలా అంటే పోయిన వీడియోలో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఇంటికి ఒక వస్తువు వచ్చిందని కూడా. దాని గురించి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, ఏం వస్తువు కానీ. అది అందరిలో ఉండే వస్తువేను ఫ్రెండ్స్, అంటే అందరి ఇళ్ళల్లో ఉండే వస్తువేనమాట. చెప్తాను, నేను చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే నేను మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇట్టా మా హాస్పిటల్లో పనిచేసైనా వాళ్ళ భార్య భర్త కొద్దిగా గొడవల్లో ఉన్నారు అని చెప్పేసి అని. వాళ్ళ భార్యని ఈరోజు నేను కలవటానికి వెళ్తున్నాను అనమాట. గురువారం కదా, నేను కలవటానికి వెళ్తున్నాను. వాళ్ళు ఇష్టపడితే, ఆ అమ్మాయి ఇష్టపడితే ఫ్రెండ్స్ నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. ఆ అమ్మాయి ఇష్టపడకపోతే తీయనమాట. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఎందుకు వచ్చారు ఏంటంటే, నేను అప్పుడు ఒక వీడియోలో చెప్పాను కదా, మా ఫ్రెండు జనవరి 1 రోజే చనిపోయిందని చెప్పేసి అని. అందుకని ఆ అమ్మాయి కోసమయ్యి, ఆ అమ్మాయిదే అంటే వాళ్ళు ఊరు వెళ్ళొద్దాం అని చెప్పేసి అని వచ్చారు ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి డాక్టర్గా చేస్తుంది, ఇంకొక అమ్మాయి కౌన్సిలింగ్ అనమాట. సరే ఎటు వచ్చింది కదా కౌన్సిలింగ్ ఇద్దాము అని చెప్పేసి అని ఇంకా ఇప్పిద్దామని ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్తున్నాము. వీళ్ళందరూ ఇష్టపడితే నేను వీడియోలో చూపిస్తాను, ఇష్టపడకపోతే చూపిను. ఎందుకంటే యూట్యూబ్లో పడాలంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండ ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళు మళ్ళీ ఏమన్నా అంటారేమోనని భయం కదా ఫ్రెండ్స్. అందుకని వాళ్ళని అడగంది మనం ఏది ముందుగా అయితే చూపిలేం కదా, అడగకుండా తీయకూడదని. తర్వాత ఇంకోటి వచ్చేసిందంటే నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడి అసలు ఆ అమ్మాయి ఏమంది ఏంటనేది రేపు వీడియోలో చెప్తాను నేను. ఇంకా ఇద్దరు ముగ్గురు నాకు కామెంట్ పెట్టారు, ఏమనంటే అదే మా అత్తయ్య గారి ఇంటికాడ నుంచి వచ్చినాయి స్వీట్ బాక్స్ అవన్నీ. మా అత్తయ్య లేదండి, అందుకని ఇక మా ఆయనకి ఏంటంటే మా అత్తయ్య గారు లేరు కాబట్టి ఇంకా అమ్మమ్మే అన్నీ, ఆవిడ గారు ఏదైనా నాకు పంపిస్తూ ఉంటుంది. ఏంటంటే నాకు ఆ రోజు ఏం పంపించిందంటే చీర కూడా పంపించింది, ఇంకా అది చూపించలేదు నేను. నాకు ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగ వస్తుందంటే చీర, గాజులు కానీ అవి తెచ్చుకోవటానికని మళ్ళీ ఒక 1000 రూపాయల డబ్బులు అట్టిస్తుంది అనమాట. మళ్ళీ అవి నాకు ఇచ్చాడా లేదని మళ్ళీ ఫోన్ చేసి అలా అడిగిద్ది.
అంత ఇదనమాట. అట్నే నాకు చీర, ఈ స్వీట్లు అవి ఇచ్చి పంపింది. ఇంకా కొన్ని ఇచ్చి పంపింది. అవి ఏంటంటే అప్పటికప్పటికి అయిపోయాయి అనమాట. రాగానే తినేసాము, అందుకనే చూపించలేకపోయాము. అది ఇంకొచ్చేసి వాళ్ళు వీడియోలో అగపడరా అని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు వెనకటి మనుషులండి. ఈ అసలుకి ఇదే నా మామూలుగా నాకు వద్దమ్మా అని చెప్పేసి అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామలు అనమాట. అంటే నాకు బాబాయిలు అవుతారు కదా, వాళ్ళకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ లేదనమాట ఇలా తీయటం. కాకపోతే ఏంటంటే ఇంకా మా వారు ఏముందిలే తీసుకుంటుంది, ఇంట్లో జరిగే విషయాలు, ఇంట్లో అమ్మాయి ఏదైనా పని చేసుకునే హాస్పిటలే కదా అని చెప్పేసి అని కొద్దిగా మా వారు సపోర్ట్గా ఉండేళ్ళకి నేను తీస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళని చూపించటం అంటే వామ్మో మాటలు కాదు. వాళ్ళు ఇష్టపడితే ఓకే, ఇష్టపడినప్పుడు మనం తీయటం కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పేసి అని నేను తీయట్లేదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎక్కువ అటే చెప్తారక్క మీ పుట్టింటోళ్ళు లేరా అని అడుగుతున్నారు. అది మీరు అడగొద్దు, నేను చెప్పొద్దు, ఎందుకంటే నేను చెప్పాను అనుకో గొడవలు అవుతాయి, అందుకని చెప్పేసి అని నేను ఇంకా వాళ్ళ ఎత్తటం ఆపేస్తున్నాను. వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంక మీరే అర్థం చేసుకోండి. నేను ఇంతకుముందు కూడా వీడియోలు చేసి పెట్టాను, అవి చూస్తే మీకు అర్థమైద్ది. పాత వాళ్ళకైతే అర్థమైద్ది, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం ఆ వీడియోలు చూస్తే అర్థమైద్ది. నాకు మా నాన్నగారు లేరని చనిపోయారు, అదే నేను చెప్పాను కదా. అందుకే మేము ఏమంటారు జనవరి 1 హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా నేను ఎవరికి చెప్పను, నాకు ఇష్టం ఉండదు చెప్పాలని కూడా. ఎందుకంటే నాకు జనవరి 1 రోజే మా ఫ్రెండ్ చనిపోయింది. నాకు దగ్గర అనుకున్న వాళ్ళందరూ ఈ జనవరి 1 రోజే కొద్దిగా దూరం అయ్యారు కాబట్టి నాకు అదొక బాధ. జనవరి 1 వస్తుందంటేనే భయం వేస్తుంది అనమాట, మళ్ళీ ఏం జరిగిద్దో ఏం జరిగిద్దో అని. అందువల్ల ఏంటంటే నేను జనవరి 1కి హ్యాపీగా అయితే ఉండలేను ఫ్రెండ్స్, భయం భయంగా బతకాల్సి వచ్చింది అనమాట ఆ రోజు. అందుకని చెప్పేసి నేను అసలుకి ఫోన్ కూడా సైలెంట్లో పెట్టేస్తానమాట. ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పను. అంత బాగుంటే తెల్లారి ఇష్టం అనిపిస్తే ఎవరికన్నా పెడతాను, లేకపోతే లేదు. అది కూడా నాకు ఇంకేందంటే వాళ్ళు చనిపోయిన కాడి నుంచి ఒక 10-12 సంవత్సరాల నుంచే ఇది. అంతకుముందు బాగానే ఉండేది, అంతకుముందు హ్యాపీగానే చేసుకునేవాళ్ళం. ఇంకా చెన్నైలో జాబ్ చేసేటప్పుడు అయితే అసలు బీభత్సం, బీచ్ కాడికి వెళ్ళి కేకులు కట్ చేసి చాలా రచ్చ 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 రంబోలు చేసేవాళ్ళమి. ఇప్పుడు 10, 12 సంవత్సరాల నుంచి ఏంటంటే భయం వేస్తుందనమాట. అంతేగాని వేరేది ఏం లేదు. అందరికీ అలా ఇది కావాలని లేదు. కాకపోతే నా జీవితంలో జరిగింది కాబట్టి నాకు భయం ఎక్కువ. అలా జనవరి 1 అంటేనే కొద్దిగా నైట్ అంటేనే నాకు ఇంతకుముందు మేము ఇంకా జనవరి 1కి అయితే గుడికి వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్. అసలు గుడి దగ్గరే పనుకునేవాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే మా హస్బెండ్కి కుదరటలేదు, అందుకని చెప్పేసి అని గుళ్ళు అసలు చాలా వాటికి తగ్గించేసాం. మా బాబుకి ఎప్పుడైతే దెబ్బ తగిలిందో అప్పటాంచి కొద్దిగా గుళ్ళు తగ్గించేసాం. ఎందుకంటే సగం మా వారికి కుదరటలేదు ఒకటి. రెండోది వచ్చేసి ఏంటంటే ఇంతకుముందు మనకు అప్పులు ఉండ చిన్న చిన్న అప్పులు అంటే 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఏం కాదులే ఆడతా పాడతా తీర్చుకునే వాళ్ళమి. పోయినప్పుడల్లా ఒక 5,000, 10,000, ఒక 20,000 ఖర్చు పెట్టుకుంటా ప్రశాంతంగా గుళ్ళు చుట్టూ తిరిగేవాళ్ళమి. ఇప్పుడు ఏంటంటే అప్పుల బడ్జెట్ ఎక్కువైపోయింది, ఆదాయం బడ్జెట్ తగ్గిందనమాట. అందుకని చెప్పేసని ఏదైనా అంటారు కదా, మంచం ఉన్నంతే కాళ్ళు ముడుచుకోవాలి అని చెప్పేసని. అందుకని మేము కూడా అవి తగ్గించేసి వెళ్తాము. అసలు వెళ్ళకుండా అయితే ఉండము. శ్రీశైలం అయితే వెళ్తాము ఖచ్చితంగా. ఎక్కువ నేను శివయ్య తండ్రిని, అమ్మవారు అంకమ్మ తల్లిని, దర్గా నాయన్ని వీళ్ళ ముగ్గురిని ఎక్కువగా ఇష్టపడుతుంటాను. అంటే పూజలు కూడా నేను ఎక్కువ వీళ్ళకే చేసుకుంటుంటాను ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని తప్పకుండా శ్రీశైలం అయితే సంవత్సరంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వెళ్తాము. అప్పు ఉన్నప్పుడు అంతే వెళ్ళేవాళ్ళమే, అప్పు లేనప్పుడు అంతే వెళ్తామన్నమాట. ఎందుకంటే ఇంకా ఆడకు పోయేస్తే నాకు ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకంటే అమ్మవారి గుడి కంటే వారం వారం ఆదివారం ఆదివారం వెళ్తానే ఉంటాము. దర్గా దగ్గర కంటే గుంటూరు బాజీ సాంబం దగ్గరికి కుదిరితే 2 నెలలకు ఒకసారి వెళ్తాము. లేదు ఏదైనా మనసు చికాకుగా ఉందంటే నెలకోసారైనా వెళ్తామన్నమాట. అలా వెళ్తాము గుళ్ళ దగ్గరికి అయితే. కాకపోతే ఇంతకుముందు ఏంటంటే జనవరి 1 వస్తుందంటే మాత్రం 2 రోజుల ముందే వెళ్ళి గుడి దగ్గర ప్రశాంతంగా 2 రోజులు గుడి దగ్గరే ఉండేవాళ్ళమి. ఇప్పుడు కొద్దిగా చెప్పాను కదా, కొద్దిగా అప్పుల బాధ, పైపెచ్చు మళ్ళీ మా హస్బెండ్కి కుదరట్లేదు, అందుకని చెప్పేసి అని ఆగామన్నమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇద్దరు ముగ్గురు అడిగారు, అక్క అప్పులు ఎట్ట తీర్చుకున్నారు, మీకు ఎంత అయిందని చెప్పేసి అని. నేను చెప్పాను కదా ఎంత అయింది ఏందనేది. అసలు అది ఫుల్ వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. నేను అంతకుముందు కూడా చెప్పాను, కాకపోతే ఎలా అయింది అసలుకి ఏంటి అని అడుగుతున్నారు. అది అసలు నేను మర్చిపోవాలనుకుంటున్నాను, కాకపోతే ఏంటంటే మీరు అడుగుతున్నారు కాబట్టి ఆ చెప్పే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్, చెప్పకుండా ఏమి ఉండను. ఎంత అయింది ఏందని అడుగుతున్నారు. నాకు అవటం అయితే దగ్గర దగ్గరగా నాకు హాస్పిటల్లోనే 20 లక్షల దాకా అయినాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మమ్మల్ని అందరూ మోసం చేసిన వాళ్ళే. డాక్టర్ మోసం చేశాడు, మా ఊర్లో ఉండ ఎస్ఐ మమ్మల్ని మోసం చేశాడు. ఎందుకు మోసం చేశాడంటే మేము మా బాబుకి బాగలేనప్పుడు ఇంకా హాస్పిటల్లోనే ఒంగోలు కిమ్స్ హాస్పిటల్లో ఉండాము. రిమ్స్ కాదు, రిమ్స్ అంటే గవర్నమెంట్ అండి, కిమ్స్ హాస్పిటల్లో ఉండామన్నమాట. అక్కడుంటే అక్కడేంది ఖచ్చితంగా మా బాబు ఐసీలో ఉన్నాడు.
గంటకి గంటకు కూడా కాదు అసలుకి 20 నిమిషాలకి 10 నిమిషాలకే మందులు అసలుకి 5,000 10,000 5,000 10,000 ఒక్క రోజుకొచ్చే మేమైతే ఆ పోయిన 2 రోజులు 3 రోజులు అయితే రోజుకొచ్చి 50,000 60,000 మందులే వాడాము. మళ్ళీ ఐసీలో అమౌంట్ మళ్ళీ సపరేట్, రోజుకొచ్చి 25,000 అది సపరేటు. డాక్టర్కి ఐసీలో ఉండడానికి 25,000 అవి కాక మళ్ళీ మందులు మనం డబ్బులు కట్టి తీసుకొచ్చుకోవాలి. మేము డబ్బులు రోజుకొచ్చేసి 60,000 70,000 80,000 కూడా వాడిన రోజులు ఉండేవి. గట్టిగా ఒక వారం మాత్రం అట్ట వాడామన్నమాట. ఏదైతే ఎట్టయినా సరే మా బాబు ఇంటికి వచ్చేళ్ళకి మేమైతే కరెక్ట్గా 20,00,000 20,10,000 అమౌంట్ కట్టి మా బాబుని బయటికి తీసుకొని వచ్చామన్నమాట. అంత అమౌంట్ కడితే ఆ స్టేషన్లో ఆయన ఏం చేశాడంటే, మేము ఇక్కడ మా బాబుని చూసుకుంటా ఉన్నాం కదా, అక్కడ స్టేషన్ దగ్గరికి పోయి మాట్లాడేవాళ్ళు. మేమే టెన్షన్ పడతా ఇక్కడే ఉన్నాము, మేము బాగుంది అవతల వాళ్ళైనా పోలేరు కదా. సరే వాళ్ళు వచ్చినప్పుడు బావచ్చులని ఇంకా మా ఇళ్ళ కాడ వాళ్ళు కూడా ఆగారు. అప్పుడు ఏం జరిగిందంటే మాకు ఒక పెద్ద మనిషి దగ్గరికి తీసుకెళ్ళారనమాట. అంటే మా బాబుకి యాక్సిడెంట్ అయినప్పుడు ఉంటారు కదా చుట్టుపక్కల అందరూ కలిసిపోయేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్ద మనిషి దగ్గరికి తీసుకెళ్తే, అది మా కర్మ అనుకుంటున్నాను నేనైతే. ఆ పెద్ద మనిషి దగ్గరికి తీసుకెళ్తే ఆ పెద్ద మనిషి స్టేషన్ దగ్గరికి వచ్చి మాట్లాడాడు. అప్పుడే మా కర్మ గాలి ఆయనకేదో ఫ్యాక్టరీయో ఏదో గ్రానైటో లేకపోతే ఏదో ఉంది, అక్కడ అరవైన ఉరేసుకొని చచ్చిపోయాడు అనమాట. అది గౌరవం తినే ప్రాప్తం ఉంటే వస్తుంది, మన డబ్బులు మనకి, లేకపోతే లేదు. ఇక్కడ నా ఫేస్ అయితే బీభత్సంగా చండాలంగా ఉంది ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తున్నాను. నాకు ఇన్ఫెక్షన్ వచ్చేసింది ఫేస్కి మొత్తం, సాగర్ నీళ్ళు పడక అది మీకు చూపిస్తున్నాను అనమాట. అందుకని చూడండి ఎలా ఉందో అసలు నా ఫేస్ భయంకరంగా.